Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చెన్నూరు నియోజకవర్గం రామకృష్ణపూర్ పట్టణంలోని సూపర్ బజార్లోని పార్టీ కార్యాలయంలో క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంటరీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారు, చెన్నూరు మాజీ శాసనసభ్యులు, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు balka suman గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా అనుసరించవలసిన విధానాలను నాయకులకు వివరించారు. పార్లమెంటరీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
వారికి స్వాగతం, సుస్వాగతం. మన కౌన్సిల్ సభ్యులు కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నా, మరి ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సి కోరుతున్నా. స్వాగతం, సుస్వాగతం.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరూ టిఫిన్ చేసి ఆకలి అవుతుందేమో. ఒక గంట సేపు మన ఎనర్జీని ఒక్కసారి కూడగట్టుకొని జై తెలంగాణ, జై తెలంగాణ. మన మంచిర్యాల బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మన యువ నాయకులు, మనందరి చెన్నూరు నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఆశాజ్యోతి మన balka suman గారిని ఈ రోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే ఈ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ కి
సంవత్సరాలు మనకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మంచిగా పనిచేయండి, కష్టపడండి, బాగా చేయండి, రాష్ట్రాన్ని మీరే పోరాడి తెచ్చారు కాబట్టి అని అవకాశం ఇస్తే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినరు, అన్న లాంటి వాళ్ళు మంత్రులు అయినరు, మా లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పనిచేసినాం. 10 సంవత్సరాలు బాగా కష్టపడ్డాం, శ్రమ చేసినాం. మొన్న టర్మ్ అయితే నేను అంతకుముందు ఎంపీ, మొన్న టర్మ్ అయితే ఎమ్మెల్యేగా, కరోనా ఉన్నా, పెద్ద నోట్ల రద్దు అయినా, జిఎస్టీ లాంటి కొత్త వ్యవస్థలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఆర్థికపరమైన ఇబ్బందులు తెలంగాణకు మనకు తీసుకొచ్చిన, ఉన్నంతలో చుట్టుపక్కల నియోజకవర్గాలకు రానన్ని నిధులు తీసుకొచ్చి మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. అంతా మన కళ్ళ ముందర ఉంది, ప్రజల అనుభవంలో ఉంది. ఇదే రామకృష్ణపూర్ గడ్డలో 4000 కుటుంబాలకు పైచిలకు మనము ఇళ్ల పట్టాలు ఇచ్చుకున్నాం. దాని విలువ ఒక్కొక్కటి ఎంతో మనకు తెలుసు, మన ప్రజలందరికీ కూడా అనుభవంలో ఉంది. సో చాలా కార్యక్రమాలు చేసినాం. నియోజకవర్గంలో బ్రిడ్జిలు కట్టినాం, రోడ్లు వేసినాము, పట్టణాల్లో కూడా పలు మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేసినాం, చాలా పనులు చేసినాం. కానీ ఇక ప్రజలు ఒక 2 టర్ములు మనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఒకసారి వేరే వాళ్ళని చూద్దామని అనుకున్నారు. మనం 2000 పెన్షన్ ఏమడుతుంది, వాడు 4000 ఇస్తాను. మనం ఆడబిడ్డ పెళ్లికి 1,00,000 ఇస్తే వాడు 1,00,000తో పాటు తులం బంగారం ఇస్తాను. బట్టి మనం 1,00,000 రుణమాఫీ చేస్తే వాడు 2 లక్షలు డిసెంబర్ 9వ తారీఖు తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో 2 లక్షలు ఖతమని. మనం 10,000 రైతు బంధు ఇస్తే వాళ్ళు 15,000 ఇస్తామండి, కౌలు రైతులకు కూడా ఇస్తామండి, 2 లక్షలు ఉద్యోగాలు ఇస్తామండి. ఇట్లా రకరకాలుగా వాళ్ళు మాటలు చెప్పేసరికి ప్రజలు కొంత ఆశపడ్డారు. సో ఇన్ని రోజులు వీళ్ళు ఇది ఇచ్చారు కదా, ఇంకా కొంచెం వాళ్ళు ఎక్కువ ఇస్తారని చెప్పి ఒకసారి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దామనే ధోరణితో వాళ్ళకి అవకాశం ఇచ్చారు.
వాళ్ళకి మనకు తేడా ఏంది? మనమే పెద్ద భారీ ఓటమేం కాదు. వాళ్ళకి మనకు తేడా ఎంత? 1.83%. అంటే 4 లక్షల ఓట్లు ఇటు పడితే కథమే, గవర్నమెంట్ మనది. ఒక 13 సీట్లు మనం గెలిచింది 39, కాంగ్రెస్ గెలిచింది 64 సీట్లు, ఉన్నాయి 119 సీట్లు. దాంట్లో 7 బీజేపీ గెలిచింది, 1 సిపిఐ గెలిచింది, 7 ఎంఐఎం గెలిచింది, 1 సిపిఐ గెలిచింది, 8 బీజేపీ గెలిచింది, 64 కాంగ్రెస్ గెలిచింది, మనం 39 గెలిచినాం 119 సీట్లలో. కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ గారు అందరూ కూడా, ఈశ్వరన్న మనోళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, నేను కూడా చెప్తా ఉన్నా. ఎవరికి ఇబ్బంది వచ్చినా డెఫినెట్గా అందరం అండగా ఉంటాం, గట్టిగా ఉంటాం. మళ్ళీ మనకు అవకాశం వస్తుంది. ఎక్కువ రోజులు కూడా 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, ఏముంది, చూస్తుంటే గడిచిపోతాయి 5 ఏళ్ళు, పెద్ద విషయం కాదు. 5 ఏళ్ళు అసలు పెద్ద విషయం కాదు, చూస్తుంటే కళ్ళు మూసుకుంటే అయిపోతాయి. మిమ్మల్ని ఎవడెవడు ఏమన్నాడో ఏమనుకుని రాసి పెట్టుకోరి. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినాక వాడు కర్ణాటక బార్డర్లు ఉన్నా, మహారాష్ట్ర బార్డర్లు ఉన్నా, ఆంధ్రప్రదేశ్ బార్డర్లు ఉన్నా, ఛత్తీస్గఢ్ బార్డర్లు ఉన్నా ఇక్కడికి పట్టుకొచ్చి ఏం చేయాలో చేసే బాధ్యత నాది. ఆ బాధ్యత తీసుకుంటాం. ఇక మీరు ఏదో బెదిరియంగానే కేసు పెట్టగానే ఆగమాగం కాకూరి. మనమే గట్ల కేసులు పెట్టాలనుకుంటే అసలు అవతల దిక్కు ఎవడన్నా ఉండునా? నిజంగానే 10 ఏళ్ళు మనమే ఆ దూరంతో ప్రవర్తిస్తే అవతల ఎవరన్నా ఉందురా? శత్రువును కూడా మనం ప్రేమించినాం. మీరు చాలామంది చాలా విషయాలు అన్నా వీడు ఇట్లా అంటుండే అట్లా అంటే వదిలేను పోయి ఎవడన్నా ఇట్లా అనుకొని అంతిమంగా ఓట్లేసేది ప్రజలు కదా, ప్రజల నిర్ణయానికి వదిలేయాలి కానీ పిచ్చి పిచ్చి పట్టించుకోవద్దని చాలా విషయాల్లో చాలామందిని మనం వదిలేసి ఎవరిని ఏమనలే, మనకు అవసరం కూడా లేకుండే ఇప్పుడు కూడా పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుందాం. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, మనం పార్లమెంట్ ఎన్నికలు ఒక వేదికగా తేడా శాతంలో చూసుకుంటే పర్సంటేజ్లో 1.83 అంటే ఒక 4 లక్షల ఓట్లు మనకు వస్తే మనదే గవర్నమెంట్. ఒక 13 సీట్లు 200-300 నుంచి 5-6 వేల ఓట్ల తేడాలో మనం ఒక 13 సీట్లు ఓడిపోయినాం. ఆలంపూర్ కావచ్చు, తర్వాత జుక్కల్ కావచ్చు, కొన్ని కొన్ని నియోజకవర్గాలు, ఖానాపూర్ కావచ్చు ఇదే జిల్లాలో 3000 తేడాతో, ఇట్లా చాలా నియోజకవర్గాలు 13 నియోజకవర్గాల్లో తక్కువ ఓట్లతో మనం ఓడిపోయినాం. అవే 13 ఇటు వచ్చుంటే 39 + 13 ఎంత? 52. ఎంఐఎం మన దోస్తేనే, అవి 7 కలుపుకుంటే ఎన్ని? ఇంకెంత కావాలి గవర్నమెంట్ ఏర్పాటు చేయాలంటే? ఒక్కడు 10 మంది అద్దురు, ఒక సీటు కావాలి 10 మంది ఇటు అద్దురు, ఏముంది పెద్ద విషయం, గవర్నమెంట్ మనదే ఉండు. కానీ ఇక్కడ కూడా మన నియోజకవర్గంలో చూస్తే చెన్నూరులో మీరు గమనిస్తే 2004 నుంచి ఓట్లు మనకే ఇవ్వట్రు. ఈడ 2004లో కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తు కదా, అప్పుడు డిస్టర్బ్ చేయక.